I'm Doctor Narendra, medical officer of PHC Chavidibellam. Today ఈరోజు కేజీబీవీలో 14 మంది స్టూడెంట్స్కి అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళని మా పిహెచ్సికి తరలించారు. తరలిస్తే ఆ 14 మందిలో ఎనిమిది మందికి అక్యూట్ గ్యాస్ట్రోఎంటరైటిస్ సిమ్టమ్స్ ఉన్నాయి. లూజ్ మోషన్స్ ఒక ముగ్గురికి అండ్ వామిటింగ్స్ నలుగురికి అలా ఉన్నాయి. అండ్ రిమైనింగ్ వాళ్ళకి ఒక tonsillitis case, remaining two fever cases of unknown origin and one headache case ఒక రిపోర్ట్ అయింది. ఈ దీంట్లో ఎనిమిది మంది కేసుల్లో సిక్స్ కేసెస్ని ఇంపేషెంట్ కేర్ ఇచ్చాము. ఇంపేషెంట్ కేర్లో వాళ్ళ అందరికీ antibiotic treatment and IV fluids ఇచ్చాము మనం. వాళ్ళకి టెస్టులు కూడా serum electrolytes and Widal and RBS అన్నీ నార్మల్గా వచ్చినాయి. No abnormalities found and their general condition also good. Present వాళ్ళు మన ఇన్పేషెంట్లోనే ఉన్నారు, అండర్ అబ్జర్వేషన్. ప్రెసెంట్ అయితే వాళ్ళందరి కండిషన్ బాగానే ఉంది. అండ్ ఇది తెలిసిన వెంటనే మనం యాజ్ ఏ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్గా విజిట్ కూడా వెళ్ళాం స్కూల్కి. అక్కడ శానిటేషన్ అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకుంటలేదు. ఇది ఆల్రెడీ మేము చెప్పాము వాళ్ళకి. మనం డైలీ విజిట్స్లో ఉంటాయి, రొటీన్ విజిట్స్లో అప్పుడు చెప్పాం. బట్ వాళ్ళు అదొకటి. రెండోది ఏంటంటే ఫుడ్ అన్ని ఎవ్రీథింగ్ బాగానే ఉన్నాయి. శానిటేషన్ వాళ్ళకి చెప్పింది ఏంటంటే హాట్ వాటర్ ప్రొవైడ్ చేయమన్నాం, బాయిల్డ్ వాటర్ డ్రింకింగ్కి. రెండు శానిటేషన్ జాగ్రత్త చూసుకోమని చెప్పాము.